దాంట్లో పోయి. ఈరోజు ఇది ఈ నూడిల్స్ ప్యాకెట్లు ఏమి? ఆ నూడిల్స్ ప్యాకెట్లు రెండు, ఈ గోధుమలు వేసి మరి కొత్త ప్రయోగం చేస్తున్నాడు కాజా. లోపల బాత్రూంలో హీటర్ పోయింది, అందుకు ఈ నీళ్ళు కాంచుకొని స్నానం చేసేదానికి. ఇవాళ వంటలు కొత్త ప్రయోగం చేస్తున్నాడు. నూనె, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసిండు. ఇది ఒక పక్క ఏగుతూ ఉంది. మరి ఎట్టుంటుందో ఏమో. కొత్త ఐటమ్స్ చేస్తున్నాడు. ఉప్మా, నూడిల్స్ రెండు మిక్స్డ్ కొట్టి, దాంట్లోకి మసాలా కావాలంటే గరం మసాలా, కారం పొడి, ధనియా పొడి అవన్నీ వేసిండు ఈడ. ఇంకా దాంట్లోకి ఈ మసాలా వేసి దాంట్లో మరి ఎట్ట చేస్తాడో ఏమో.
అయ్యో, దాంట్లో నీళ్ళు వేసి కాంచి.
వేసినాక టమాటాలు వేస్తున్నాడు. ఈడు రూమ్లో వచ్చేసి ఉప్మా చేసేదాకా ఉండరా అంటే, లేదు, నేను సమూన్ తింటానని సమూన్ తెప్పించుకొని తింటాన్నాడు. ఏ గణేష్, ఖలాస్. ఈ కప్పు నీళ్ళు అయితే తీసుకున్నాడు, కప్పు నీళ్ళు అయితే పోస్తాన్నాడు. ఇది మొత్తానికి ఎట్టయితుందో ఏమో. 1.5 కప్పు వేసిండు. కొంచెంసేపు ఆగమంటున్నాడు. మరి ఉప్మా, నూడిల్స్ ఈ రెండు మిక్సుల్లో మరి ఎట్టయితుందో ఏమో. మరి తినేదానికో తినదానికో లేకపోతే ఆ జిబాల <laughs> మరి వాళ్ళను తెలీదు. కొత్త కాంబినేషన్ చేస్తున్నాడు కాజావే. 1.5 కప్పు పోసిండు. మరి ఇది కప్పు ఫుల్ కాకుండా కొంచెం నార్మల్గా పోసిండు. చూద్దాం మొత్తానికి ఇది గోధుమల ఉప్మా, నూడిల్స్. ఏమైనా నూడిల్స్ వేసినాడు దాంట్లో, ఏమైనా నీళ్ళు వేసి తిప్పుతా, గంటె పెట్టేసి తిప్పుతా ఉన్నాడు. మరి ఎట్టయితుందో ఏమో చూడాలి. ఆవిరిపోకుండా మూత పెట్టిండు.
ఉంటాలా ఇదో ఇది. దీనిలో నీళ్ళు పోసి కరెంట్ ఇప్పుడు ఆన్ చేసిందాము. వేడి నీళ్ళు అవుతాయి, వేడిగా అవుతాయి నీళ్ళు. ఆ నూడిల్స్ చేసింటా ఆంచి జాంకులు ఆ నూడిల్స్ ఉడికినాయా లేవని చూసుకుంటా ఉండాలా. చూడండి, ఉడికినా లేదని అటు చూసుకోవాలా. ఇంకా ఉడకలా. ఈరోజు కాజా నూడిల్స్. కువైట్ ఇళ్ళల్లో వచ్చేసి ఇలాంటి నూనె డబ్బాలు అయితే ఇస్తారు. మనం ఏంటంటే ఇంట్లో వాడుకునేటప్పుడు మనకు కువైట్ వాళ్ళు ఇస్తారు ఇట్లా. కొంతమంది అవి కూడా ఇయ్యరు, బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కువైట్ వాళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి అన్నీ ఇస్తారు. ఏంటైనా కానీ ఎర్రగడ్డలు ఇచ్చారు, టమాటా ఇచ్చారు, కుబుస్ ఇచ్చారు పొద్దున్నే టిఫిన్కు. వాళ్ళైతే ఇంట్లో ఉండి అయితే ఇవ్వటం లే, మానేసిండ్రు ఇప్పుడు. ఈరోజు ఇచ్చినట్టు చూడు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, రెండు గుడ్లు, కుబుసి ప్యాకెట్ ఇచ్చి లోపల పెట్టిండ్రు అది. మళ్ళీ ఒకసారి తిప్పుతా ఉన్నాడు. ఇంకా గోధుమలు వేస్తా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, గోధుమ రవ్వ అనమాట అది. కొంచెం ఆ నూడిల్స్, గోధుమలు దాంట్లో బాగా కొంచెం ఉడికినాక గోధుమలు వేస్తాడు. మరి ఎట్టుంటుందో ఏమో చూడండి ఫ్రెండ్స్. ఏమో నేనేమో ఆ గోధుమలు మొత్తం పెంచి గట్టిగా అవుతుంది అంటే లేదు, అవి అయితే చూడు అని ఆ కథ ఏందంటున్నాడు. మరి చూడాలా ఎట్ చేస్తాడో ఏమో. అవి నీళ్ళు కాగింటాయి కదా, అదో చాయ్ మత్తారు. ఇంకా నీళ్ళు కాగినట్టు వచ్చి దీంట్లో పోస్తున్నాడు, కొంచెం గట్టిగా అవుతుందని. గోధుమలో నూడిల్స్ ఉప్మా, నూడిల్స్ గోధుమల ఉప్మా. ఇది నేను ఏడ చూడలే మరి, నేను ఎప్పుడు కానీ ఈ కొత్త ఐటమ్స్ చేస్తాను. మొత్తానికి నీళ్ళు, నూడిల్స్ నుంచి గోధుమలు మొత్తం పోసి పెట్టిండు. ఇప్పుడు అది కాసేపు ఇంకా ఉడకాలంట. తిప్పుతాడు అట్టట్ట బాగా కలిసిందే లేదని, బాగా కలిసేటట్టు అట్ట తిప్పుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే పెట్టుకోవాలంట. చూద్దాం అది ఎంతవరకు వస్తుందో, ఇది తినేదానికో లేకుంటే ఇది ఎట్ట అవుతుందో ఏమో. కాజాబాయ్ అయితే మొత్తం ట్రై చేస్తున్నాడు కాజాన్న. మా ఇంట్లో అయితే టిఫిన్ అయితే ఇవ్వరండి. వీడికైతే వచ్చి ఎలకాడన్నా తింటా, లేదంటే నేను అంగట్లోకి పోయినా కొనుక్కొని తింటా. చపాతీ కానీ అట్లా ఏంటన్నా పొద్దున పూట.
మంట వచ్చేసి ఇట్లా స్లోగా పెట్టుకోవాలా. స్లోగా పెట్టిండు, మంట స్లో పెట్టుకున్నాడు. అవి వేసినాక మరి ఎట్టయితుందో ఏమో చూడాలి. ఉప్మా నూడిల్స్, నూడిల్స్ ఉప్మా రెడీ అయినట్టే. ఇంకా దానిపైన మూత పెట్టిండు. ఒక 5 నిమిషాలు అటు ఉండాలంట, చూడాలి మరి. అట్లా గ్యాస్ ఆఫ్ చేసేసిండు, దించుతున్నాడు. చాలా సేపు అయింది. ఉప్మా నూడిల్స్ రెడీ అయిపోయింది. మరి తింటే కానీ తెలియదు ఎట్టుంటుందో.
ఊరగాయ ఇది. ఏంటి? బాగా అయిందండి. బాగా అయిందండి.
ఏమో మరి, ఇది చూడండి. నూడిల్స్ గోధుమ ఉప్మా కాంబినేషన్ ఎలా ఉంటుందో ఏమో మరి. ఫస్ట్ టైం చేసిండు, నేనైతే ఫస్ట్ టైం తింటాను ఇది దీని కాంబినేషన్లో. అది ఇద్దరం పెట్టుకుంటున్నాము. దాంట్లో కాంబినేషను ఒకటి ఊరగాయ, ఒకటి పప్పుల పొడి. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో ఏం కథ.
వారు పోయాలా?
వెయ్యి, కొంచెం వెయ్యి, వారగా పోయలే. పప్పుల పొడి. ఇది వచ్చేసి ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ. ఇప్పుడు ఊరగాయ పప్పుల పొడి అది వేసుకున్నాడు. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏం కథో కాజా టేస్ట్ చూస్తున్నాడు. ఇటు చూడు కాజాబాయ్, టేస్ట్ ఎలా ఉంది?
బాగున్నది.
ఆ?
అల్హమ్దుల్లా, బాగున్నది.
చెయ్యి, ఓకే, చెయ్యి ఇటు చూపి.
అల్హమ్దుల్లా.
ఓకే.